పూర్వం నందవరం అనే గ్రామంలో ఒక ఆచార్యుడుండేవారు. ఆయన పేరు విష్ణుశర్మ. వారు సకల వేద వేదాంగ పారంగతులు. ఆయన దగ్గర చిన్నతనంలోనే శిష్యులుగా చేరిన ఎంతోమంది ప్రముఖ పండితులుగా, విద్వాంసులుగా వివిధ రాజ్యాలలో రాజుల దగ్గర కొలువులు సంపాదించేవారు. అందుకే ఆ ప్రాంతమంతా ఆయనంటే ఎనలేని గౌరవం, భక్తి. ఆయన ఆశ్రమంలో ఎప్పుడూ విద్యార్థుల వేదఘోషతో శ్రవణానందంగా ఉండేది. ఒకనాడు వేకువజామున బ్రాహ్మీ ముహూర్తంలో స్నానాదికాలు ముగించుకున్న తనకిష్టమైన ఇద్దరి శిష్యులను పిలిపించుకున్నారు గురువుగారు.
వినీల, వచ్చే పౌర్ణమికి మన ఆశ్రమంలో పెద్ద ఎత్తున విశ్వశాంతి యాగం చెయ్యాలనుకుంటున్నాము. నువ్వు వెంటనే పట్నంకు వెళ్ళి యాగానికి కావాల్సిన సామానులన్నీ తీసుకొనిరా. కావాల్సిన రొక్కమును కూడా తీసుకుని వెళ్ళు. క్షేమంగా వెళ్ళి పోయిన పనిని చూసుకుని లాభంగా రా. మరొక మాట, రహదారుల్లో దొంగలు మాటు వేసి ఉంటారు.
అలాగే గురువుగారు.
అంతలో గురువుగారు సునీలుణ్ణి పిలిచారు.
సునీలా, సునీలా,
ఆశ్రమంలో ఉన్న సునీలుడు పరుగు పరుగున వచ్చాడు. గురువుగారికి సాష్టాంగ నమస్కారం చేశాడు.
సునీలా, వచ్చే పౌర్ణమికి మన ఆశ్రమంలో విశేషమైన విశ్వశాంతి యాగాన్ని చెయ్యటానికి సంకల్పించుకొన్నాము. నువ్వు అడవికి వెళ్ళి యాగానికి కావాల్సిన దర్భను తీసుకొనిరా. జాగ్రత్త నాయనా. అక్కడ విషపు పురుగులు, పాములు, తేళ్లు, అడవి జంతువులు ఉంటాయి. నిన్ను ప్రమాదంలో పడేస్తాయి.
వినీలుడు సునీలుడు గురువుగారి దగ్గర సెలవు తీసుకుని తమ సరంజామాతో బయల్దేరారు. వినీలుడు పెద్ద పెద్ద సంచుల్ని నెత్తిమీద పెట్టుకుని ఆహారపు మూటను భుజాన తగిలించుకున్నాడు. సునీలుడు దర్భకోసం పెద్ద సంచుల్ని నెత్తిన ఉంచుకొని చేతిలో ఒక కొడవల్ని తీసుకొని ఆహార పదార్థాల మూటను భుజాన తగిలించుకొని ఇద్దరూ కాసేపు కబుర్లు చెప్పుకుంటూ కాలిబాటన వినీలుడు నగరానికి బయలుదేరారు. సునీలుడు దర్భకోసం అడవిబాట పట్టాడు. కొంచెం దూరం వెళ్ళాక సునీలుడికి ఎవరో పిలిచినట్లయింది. వెనక్కి తిరిగి చూస్తే వీరభద్రుడు రొప్పుతూ వస్తున్నాడు.
సునీలా, ఆగు ఆగు
అని గట్టిగా రొప్పుతూ ఆయాసంగా అరిచాడు వీరభద్రుడు. సునీలుడు ఆగిపోయి
ఏమైంది వీరభద్ర?
అని తలపంకించాడు.
సునీలా, గురువుగారు దర్భనను కోసుకుని రమ్మన్నారు. నీకు ముఖ్యమైన వార్త చెప్పాలి.
అన్నాడు ఆయాసంతో.
ఏమా వార్త?
సునీలుడికి ఏమీ బోధపడ్డంలేదు.
గుండె దిట్టం చేసుకుని విను. గురువుగారు నీకు వార్త చెప్పమని, ధైర్యంగా ఉండమని చెప్పారు. మీ మీ అమ్మగారు స్నానం చేస్తూ నదిలో నదిలో
అని చెబుతూ వెక్కిళ్లు పెట్టి ఏడవసాగాడు వీరభద్రుడు.
ఏమైంది మా అమ్మగారికి? నదిలో?
సునీలుడు ముఖమంతా స్వేదంతో నిండిపోయింది.
ఏమని చెప్పను సునీల, అమ్మగారు నదిలో పడి కొట్టుకుని పోయారంట.
ఆ! శివ శివ!
నాకెందుకు ఈ శిక్ష విధించావయ్యా?
అని కూలబడిపోయాడు. అతని శరీరమంతా వణుకు పుడుతోంది.
ధైర్యంగా ఉండు సునీల. నువ్వు వెంటనే ఇంటికి వెళ్ళు. అడవికి నేను వెళ్ళి దర్భలు కోసుకుని వెళ్తాను.
సునీలుడు వెనుతిరిగిపోలేదు.
గురువుగారి ఆజ్ఞ లేనిదే నేను వెరి తిరిగేది లేదు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా చిటుక్కుమనదు. గురువుగారు నాకు దేవుడితో సమానం. ఆయన పని పూర్తయిన వెంటనే నేను ఇంటికి వెళ్తాను. దర్భ లేకుంటే యాగం జరగదు. గురువుగారు అప్రతిష్ట పాలు కావడం నేను చూడలేను.
సునీలుడు అలా అంటూ కర్తవ్యదీక్షా పారాయణుడై అడవివైపు వడివడిగా అడుగులేశాడు. సునీలుడి స్థితప్రజ్ఞకు, ఆత్మస్థైర్యానికి ఆశ్చర్యపోయాడు వీరభద్రుడు. చేసేదేమీ లేక వెనుదిరిగి గురువుగారి ఆశ్రమం వైపు పరుగులంఘించాడు వీరభద్రుడు. పట్నం వైపు వడివడిగా అడుగులేస్తున్న వినీలుడు సూర్యతాపానికి తట్టుకోలేకపోతున్నాడు. పట్నం ఇంకా చాలా దూరంలో ఉంది. యాగానికి కావలసిన వస్తువులన్నీ దొరకాలంటే పట్టణమంతా వెతకాలి. గురువుగారు ఈ పనిని సునీలుడికి ఇచ్చి ఉంటే బాగుండేది అని అనుకున్నాడు వినీలుడు. అయినా అడవిలో ఏ పులో పామో కరిస్తే తన గతేమి కాను? ఆ అడవిలో దర్భకోయడం కన్నా పట్నానికి వెళ్లి సరుకులు తేవడమే మేలు అని తలపోశాడు వినీలుడు. అంతలో వినీలా, వినీలా అనే కేక వినపడింది. కేశవుడు రొప్పుకుంటూ తన వైపు వస్తున్నాడు.
ఏమైంది కేశవా? ఏమంత గాబరా?
వినీల, మీ నాన్నగారు ఆకులు కొయ్యడానికి మర్రి చెట్టు ఎక్కి పైనుండి కింద పడ్డాడట. మనిషి చాలా అపాయంలో ఉన్నాడట. గురువుగారు నీకు చెప్పి రమ్మన్నారు.
అని చెప్పాడు ఆయాసంతో రొప్పుతూ బాధ నిండిన స్వరంతో.
ఆ, ఎంత పని జరిగింది! నాన్నగారికి ప్రాణాపాయం ఏం లేదు కదా? అయితే నేను మా ఊరికి వెళుతున్నానని గురువుగారితో చెప్పు. ఇందా రొక్కము సామాన చిట్ట.
అని కేశవుడికి అందించి దక్షిణం వైపున్న తన గ్రామానికి పరుగులు తీశాడు వినీలుడు. ఆ సాయంకాలం సునీలుడు ఆశ్రమం చేరుకొని తలమీదున్న దర్భల మోపుని కిందకు దించి గురువుగారి ముందు ఉంచి వినయంగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు.
సునీల, నువ్వు చాలా పుణ్యకార్యం చేశావు. క్రూరమృగాలున్న అడవిలో ఒంటరిగా వెళ్ళి దర్భను సేకరించి యాగనిర్వహణ నిమిత్తమై ఎంతో మేలు చేశావు.
గురువుగారు, తమరు అనుగ్రహిస్తే నేను మా గ్రామానికి వెళ్ళి రావాలి. మా అమ్మగారు నదిలో పడి
అని కళ్లల్లో నీళ్లు తుడుచుకుంటూ ఏడవసాగాడు సునీలుడు.
ఏమిటా మాటలు నాయనా? నీకు ఈ గురువుగారి ఆశీస్సులున్నంతవరకు మీ అమ్మగారికి ఏ ఆపదా రాదు. పట్నానికి వెళ్ళిన వినీలుడు తిరిగి రాని.
ఆ సాయంకాలం కేశవుడు రొప్పుతూ నెత్తిమీద సామానుల మూట పెట్టుకుని అలసిపోయి పీక్కుపోయిన ముఖంతో వచ్చాడు.
గురువుగారు, వినీలుడు వారి నాన్న ప్రమాదం విషయం చెప్పగానే గ్రామానికి పరిగెత్తాడు. ఈ సామాన్ల విషయం నాకు అప్పగించాడు.
అని నెత్తిమీదున్న సామాన్ల మూటను క్రిందకి దించి గురువుగారికి సమర్పించాడు కేశవుడు. మరుసటి రోజు వినీలుడు తిరిగి వచ్చి సంగతంతా గురువుగారికి చెప్పి క్షమించమని వేడుకున్నాడు. వార్త విన్న వెంటనే పట్టణానికి వెళ్లి సరుకులు తేవాలని తోచలేదన్నాడు. గురువుగారు అంతా విని నవ్వుకున్నారు.
చూడు వినీలా, నీకు పనిలో అశ్రద్ధ, గురువుగారి పట్ల అవిశ్వాసం ఎక్కువున్నాయి. ఉత్తమ శిష్యుడికి కావలసినవి స్థితప్రజ్ఞత, ఆత్మస్థైర్యం, క్రమశిక్షణ, అవగాహన. బలహీనత మనిషిని అశక్తుణ్ణి, అసమర్థుణ్ణి చేస్తుంది. అమ్మ నదిలో పడి కొట్టుకొని పోయిందని వార్త విని కూడా సునీలుడు స్థిరమైన చిత్తంతో గురువుగారి ఆజ్ఞను మన్నించి తన కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. పనిలో అంకితభావం, ఓర్పు, సహనం, క్రమశిక్షణ ఇవి మనిషిని ఉత్తమ వ్యక్తిగా తీర్చిదిద్దుతాయి. ఈ సుగుణాలన్నీ కూడా సునీలుడిలో పుష్కలంగా ఉన్నాయి. ఇక నీ విషయానికి వస్తే వినీలా, మీ నాన్నగారు చెట్టు మీద నుండి పడ్డాడనే వార్త విని కూడా నాకు అస్సలు చెప్పకుండా నీ గ్రామానికి వెళ్ళి నీ కర్తవ్యాన్ని విస్మరించావు. మనిషి మనస్సును జయించలేకపోతే నిర్వీర్యుడైపోతాడు. మిమ్మల్ని పరీక్షించడానికే ఈ రెండు అబద్ధాలు ఆడవలసి వచ్చింది. ఈ పరీక్షలో సునీలుడే గెలిచాడు. ఈ ఆశ్రమానికి నా తరువాత సునీలుడే వారసుడు. అతనే ఉత్తమ శిష్యుడు.
అని అన్నారు గురువుగారు. గురువుగారు సునీలుడికి ఆశ్రమ నిర్వహణ బాధ్యతల్ని అప్పగించారు. గురువుగారి తర్వాత సునీలుడు ఆశ్రమధర్మాలన్నీ చక్కగా నిర్వర్తించి మంచి పేరు తెచ్చుకున్నాడు.